సంక్రాంతి పండుగ పురస్కరించుకుని జూద క్రీడలు ఆడితే సహించేది లేదని jangareddigudem డీఎస్పీ ధనుంజయుడు హెచ్చరించారు. jangareddigudem సిఐ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు జూద క్రీడలు ఆడిన వారిపై బైండోవర్ కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. సాంప్రదాయ క్రీడలు జరుపుకోవాలని సూచించారు. పండుగను ఆనందంతో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో trainee DSP Vidya, CI Rajesh Kumar, SI Mallikarjun Reddy తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకు సంక్రాంతి పండుగ అంటే ఏదో సంక్రాంతి పండుగ 3 రోజులు ఏదో కోడి పందాలు, పేకాటలు, విసలవిడిగా ఏదో పోలీసులు చూడకుండా ఉంటారని పర్మిషన్ ఇచ్చామని చెప్పి ఒక రాంగ్ నోషన్లో ఉంటారు. అలాంటి అది అందులోనూ మన jangareddigudem సబ్ డివిజన్లో కూడా ప్రచారంలో ఉంది. ఏదో 3 రోజులు మేము పర్మిషన్ ఇచ్చేస్తున్నాము అనే ఒక అపోహలో ప్రజలు అందరూ కూడా ఉన్నారు. అలాంటి ఉత్తర్వులు ఏవి కూడా మా వైపు నుంచి కానీ, మా శాఖ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ అలాంటి సూచనలు, ఉత్తర్వులు ఎలాంటివి లేవు. ఎలాంటి కోడి పందాలు కానీ, అలాగే పేకాటలు కానీ, అలాగే ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు కూడా అనుమతులు అనేది ఇవ్వబడవు అనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీనిలో ఇప్పటికే మనం ఈ సంక్రాంతి 3 రోజుల పండుగ సందర్భంగా మన jangareddigudem సబ్ డివిజన్లో ఆల్రెడీ ఇంతకు ముందు కోడి పందాలు, పేకాటలు ఆడే వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా ప్రజలకి మేము ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఈ పండుగను జరుపుకుంటూ పోలీస్ శాఖతో సహకరిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం మన jangareddigudem ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఆల్రెడీ ఇంతకుముందు నేరాల్లో పాల్పడిన వాళ్ళని, అలాగే సస్పెక్ట్గా ఉన్నటువంటి వాళ్ళని మనం బైండ్ ఓవర్ కేసులు పెట్టి తహసీల్దార్ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళ చేత బాండ్స్ ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా 9/1/2024 వరకు మన jangareddigudem సబ్ డివిజన్లో 274 బైండ్ ఓవర్ కేసులు నమోదు చేసి 523 మందిని తహసీల్దార్ దగ్గర మనం బైండ్ ఓవర్స్ చేయించడం జరగడం జరిగింది. దానిలో పేకాట కేసులు అయితే 16 కేసుల్లో 95 మందిని 97,610 రూపాయలు సీజ్ చేశాం. అలాగే కోడి పందాల్లో 8 కేసులు 50 మందిని 28,860 రూపాయలు, 12 కోళ్ళు, 9 కత్తులు కూడా సీజ్ చేసి ఇప్పటి వరకు కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే నాటుసారా కేసుల్లో కూడా 20 కేసులు బుక్ చేసి 19 మందిని అరెస్ట్ చేసి 127 లీటర్లు నాటుసారని, అలాగే 13 డ్యూటీ లిక్కర్ పెయిడ్ కేసెస్ పెట్టి 13 మందిని అరెస్ట్ చేసి 137 బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది దీనిలో ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువత సాంప్రదాయ క్రీడలైనటువంటి kabaddi, kho kho, volleyball, cricket, badminton లాంటి సాంప్రదాయ క్రీడల్లో పార్టిసిపేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలైనటువంటి పేకాట, కోడిపందాలు, గుండాట, కోసుబంతాట లాంటి డబ్బు పోగొట్టుకుని దగపడే పరిస్థితుల్ని గురి కావద్దని ఈ సందర్భంగా మన jangareddigudem ప్రజల యువతని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.